Hi friends, welcome back to my channel Amma Chethi Amogam. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా ప్రాన్స్ ఫ్రై ఎలా చేయాలో చూసుకుందాం. ముందుగా ఒక వెడల్పుపాటి గిన్నె పెట్టుకొని అందులో రెండు నుండి మూడు చెంచాల వరకు నూనె పోసుకుందాం. నూనె కాస్త వేడెక్కిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాం. అదే తాలింపులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేపుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేడెక్కిన తర్వాత అదే తాలింపులోకి రెండు నుండి మూడు కరివేపాకు రెమ్మలు, రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుకుందాం. ఉల్లిపాయలు కాస్త రంగు మారిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకుందాం. తాలింపు అడుగు మాడిపోకుండా అలా కలుపుకోవడం వల్ల మనకి ప్రాన్స్ ఫ్రై అన్నది చాలా బాగా చక్కగా కుదురుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు గరం మసాలా పొడి, అర టేబుల్ స్పూన్ కారం, మీ రుచికి సరిపడేంత ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం మాడకుండా బాగా కలుపుకోండి. దీన్ని ఇలా కలుపుకుంటూ ఉండడం వల్ల టెక్స్చర్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ అన్నవి వేసుకుందాం. ఇందులోని చిన్న టిప్ ఏంటంటే, ప్రాన్స్ మనం క్లీన్ చేసుకునేటప్పుడే కొద్దిగా నిమ్మకాయ పసుపు వేసుకొని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకుంటే దాని టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. కాస్త తాలింపు వేగిన తర్వాత ఈ ప్రాన్స్ అన్నవి మరి కొద్దిగా వేగిన తర్వాత అంతా సైడ్ చేసుకొని మధ్యలో సన్నగా తరిగి పెట్టుకున్న టమాటో ముక్కల్ని వేసుకుందాం. మధ్యలో మాత్రమే వేసుకోండి. పచ్చివాసన పోయే వరకు మూత పెట్టి ఉంచండి. ఇలా చూపిస్తున్న విధంగా మొత్తంగా అంతా టొమాటోస్ బాగా పేస్ట్ అయిపోయిన తర్వాత మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకుందాం. చూస్తున్నారుగా, ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని కొద్దిగా గ్రేవీ కోసం చింతపండు రసం అన్నది మనం యాడ్ చేసుకుందాం. చింతపండు రసం అన్నది చాలా తక్కువ వేసుకోండి, two to three tablespoons వరకు వేసుకోండి. ఇలా వేసుకున్న చింతపండుని బాగా కూరలో కలిసేంత వరకు కలపండి. ఇలా మనం వేసుకోవడం వల్ల కొద్ది గ్రేవీ టెక్స్చర్ అనేది వస్తుంది. మనం దే పరాటాతో కానీ, చపాతీతో కానీ, పుల్కాతో కానీ దేంతో అయినా ఈజీగా నీట్గా ఫినిష్ అయిపోతుందండి. మనకి లాస్ట్లో సర్వ్ చేసుకునేటప్పుడు కొద్దిగా ఫ్లేవర్ కోసం కొరియాండర్ అనేది వేసుకుంటే మనకి టేస్ట్, టెక్స్చర్ అన్నీ చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయండి. ఇప్పుడు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడేలా తయారు చేసుకున్నాంగా, మరి ఇంకెందుకు ఆలస్యం. వేడి వేడిగా అన్నంతో కలుపుకొని తిని ఎలా ఉన్నదో కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.